E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. చింతగట్ల పంచాయతీ ఇప్పిలవానిపాలెంలో సుమారుగా 8 ఎకరాల 70 సెంట్ల భూమి కబ్జా. దీని విలువ సుమారు 50 కోట్ల పైనే ఉంటుందని అంచనా. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల పంచాయతీ ఇప్పులవానిపాలెం సుమారుగా 7 ఎకరాల 70 సెంట్ల భూమి కబ్జా అయిందని కూటమి నాయకులు ఆరోపిస్తున్నారు. కూటమి యువ నాయకుడు ఇప్పిలి చిన్నారావు మాట్లాడుతూ, మా గ్రామ పంచాయతీలో 81/2 8016 సర్వే నెంబర్లో గనిశెట్టి కనకరాజు అనే వ్యక్తి కేవలం భూ కబ్జాదారుడుగా మారి ఈ పంచాయతీలో అనేకమైన భూములు అన్యాక్రాంతం అవ్వటానికి కారణమవుతున్నారని, అతను తప్పులు చేసి మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారని ఇప్పిలి చిన్నారావు తన ఆవేదనను వ్యక్తం చేశారు. మేము కానీ మా కూటమి నాయకులు కానీ ఎక్కడైనా సరే ఒక సెంటు భూమి మేము అమ్మినట్లు కానీ అన్యాక్రాంతం చేసినట్లు కానీ రుజువు చేస్తే రాజకీయాలకు శాశ్వతంగా దూరంగా ఉంటామని ఇప్పిలి చిన్నారావు గారు అన్నారు. అనంతరం కూటమి యువ నాయకుడు మార్సి హరీష్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ మా ఇప్పిలవానిపాలెంపై కన్నేసి మా భూమిని అన్యాక్రాంతం చేయటానికి ప్రయత్నిస్తున్నారే తప్ప ఇక్కడ పేదవారు ఏమైపోతారు, మన పేదవాళ్ళు ఎక్కడ ఇల్లు కట్టుకుంటారు అనే విచక్షణ లేకుండా కొంతమంది నాయకులు ప్రవర్తించి భూ కబ్జాదారులుగా మారుతున్నారు. మా కూటమి నాయకుల్లో ఎవరైనా సరే సెంటు భూమి కబ్జాకు పాల్పడినట్లు తెలిస్తే తగిన మూల్యం చెల్లించుకుంటాం, లేకపోతే మేము చెప్పిన పనిష్మెంట్కి మీరు సిద్ధమేనా అని మార్చి హరీష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి యువనేత ఇప్పిలి చిన్నారావు, మార్స్ హరీష్, జనసేన పార్టీ యువనేత గల్లా శ్రీనివాసరావు, చీపురుపల్లి నరసింహరావు, నందక గోవిందరాజు, మానస శివ, నందవరపు కనకరాజు, నందవరపు సోమనాయుడు, మడక చిన్నారావు, ఇప్పిలి చిన్నారావు, వార్డు మెంబరు దాసరి రమణ, బొట్ట రమణ, మాడిస రాజకుమారు, దమ్ము రమేషు, తిర్రి రాము, బట్ట మాధవరావు, గంప అప్పారావు, బిగ్ బాస్ ఇప్పిలి రమణ, బట్ట అప్పలరాజు, కడుపుట్ల బంగారయ్య, ఇప్పిలి రాజశేఖర్ మరియు కోటమ్మ నాయకులు, గ్రామ యువకులు, గ్రామ పెద్దలు అందరూ పాల్గొని ఈ అన్యాయాన్ని అరికట్టాలని నినాదాలు చేశారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల పంచాయతీ ఇప్పిలివానిపాలెం గ్రామంలో ఉన్నాము. మరి ఈ మధ్యకాలంలో ఈ 2-3 రోజుల మధ్యలో మా చింతగట్ల పంచాయతీ సర్పంచ్ భర్త అయినటువంటి గనిశెట్టి కనకరాజు ఒక వైసీపీ పార్టీ కోవర్ట్, పేరుకే తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఆ మనిషి ఈరోజు 81/2 సర్వే నంబర్లో మేమేదో కబ్జా చేసిన వాళ్ళకి పాల్పడుతున్నామని, మా సహాయ సహకారాలతో ఇక్కడ కబ్జా చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. నీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిరూపించుకో. 2023లో నువ్వు నీ అనుచరులతో వచ్చి ఒక పెద్ద మిషన్ తీసుకొచ్చి పేదలకు రెండవ విడతలో పట్టాలు ఇస్తున్నామని ఒక ధోరణితో చూసి దాన్ని కబ్జా చేయాలని ఆ రోజు చూసావు నువ్వు. ఆ రోజున ఈ చింతగట్ల పంచాయతీ స్థానిక నాయకులైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులందరూ కలిసి ఆయన కబ్జాను బయటపెట్టి ఇదే మీడియా సమావేశంలో ఆ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసాం మీడియా మిత్రుల ద్వారా. మరి ఆ రోజు నుంచి కొద్ది వెనకబడి వెనక్కి వెళ్ళాం. అప్పుడు కూడా కొంతమంది నాయకులతో నువ్వు కార్లు వేసుకొని చాలాసార్లు ట్రైల్ వేసావు, అవ్వలేదు. నీకు ముందుగా మరీ మరీ చెప్పే మాట ఏంటంటే, చింతగట్ల పంచాయతీలో ఇది మా సొంత గ్రామం ఇప్పిలవానిపాలెం. దీన్ని గతంలో కాపాడుకుంది మేము, ఈ రోజుకి మేమే కాపాడుతాం. వచ్చేది ఎన్టీఆర్ ఇళ్ల స్థలాలు ఏమైనా ఇచ్చినప్పుడు ఉంటే దాన్ని కంపల్సరిగా ఇక్కడ ఒరిజినల్ కూటమి నాయకుల సహాయ సహకారాలతో ఇక్కడ పేద ప్రజలకు అందిస్తామని ఈ మీడియా సమావేశంతో తెలియపరచుకుంటూ, మరి అదేవిధంగా ఇంకోటి చేస్తున్నాం. ప్రత్యేకించి చిన్నారావు జనసేన నాయకులు అన్నారు. చిన్నారావు కానీ స్థానిక జనసేన నాయకులు కానీ ఈరోజు ఎవరి పేరునైతే ఎల్పీ నెంబర్ వచ్చిందో దానికి 100లో 0.1 మా సహాయ సహకారాలను నిరూపిస్తే మేము రాజకీయాలు సన్యాసం తీసుకొని ఈరోజు ఇంట్లో కూర్చుంటాం. అదేవిధంగా నువ్వు కానీ నీ అనుచరులు కానీ చింతగట్ల రెవెన్యూలో సర్వే నెంబర్ 16లో అవనివ్వండి, 81 2 అవనివ్వండి, మిగతా సర్వే నెంబర్లో ఎంతైతే మీరు కబ్జా చేశారో విత్ ప్రూఫ్లతో మేము ఇస్తాం. అవి ఏంటంటే
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. నా పేరు మార్చి హరీషు, చింతకట్ల పంచాయతీ జనసేన నాయకులు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతకట్ల పంచాయతీలో ఎన్ని అక్రమాలు జరిగాయో అవన్నీ చెప్పక్కర్లేదు. అది కనకరాజు చేశాడా మేము చేసామా అనేది జనాలందరికీ తెలుసు. రీసెంట్గా మొన్న 81లో 2 సర్వే నెంబర్లో ఏదో కబ్జా చేసేస్తున్నాం అని చెప్పేసి జనసేన నాయకులు చేసేస్తున్నారు, చిన్నారు చేసేస్తున్నారు అని చెప్పేసి ఏదో ప్రచారం చేస్తుండ్రు. అది ఎవరు చేశారనేది లాస్ట్ టైము వైసీపీ గవర్నమెంట్లో ఆ అమ్మ పేరుని పెట్టింది నువ్వు. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తుంది దోచుకుందాం అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసావు. గవర్నమెంట్ రాకపోయేసరికి మళ్ళీ రివర్స్ మా మీద తోద్దాం అని చెప్పేసి ఇదంతా బ్యాడ్ ప్రచారం చేయాలని చెప్పి చేస్తున్నావు. ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కదా, మళ్ళీ ఏదో ప్రచారం చేయాలని చెప్పి చేస్తున్నావు. ఇవన్నీ కూడా ప్రజలందరికీ మనం చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. ఎవరు మంచి చేస్తారో ఎవరు చెడు చేస్తారో అనేది అందరికీ తెలుసు, మనం చెప్పక్కర్లేదు. రీసెంట్గా సర్వే నెంబర్ 80లో కూడా నూకల తల్లి గుడి దగ్గర బ్యాక్ సైడ్ అక్కడ పాపారావుకి కూడా నువ్వు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అమ్మావు. అది కూడా త్వరలో స్పందన పెట్టి రెవెన్యూలో అవి కూడా బయటికి తీస్తాము.
సర్వే నెంబర్ 16లో కూడా ఎన్నైతే చేసావో అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎవరు మంచి ఎవరు చెడు అనేది జనాలకు తెలుసు. ఇక మీద కూడా నువ్వు ఇలాంటి బ్యాడ్ ప్రచారం చేస్తే మా జనసేన పార్టీ తరపు నుంచి ఒప్పుకునేదే లేదు. మా ఎమ్మెల్యే కానీ మేము కానీ ఒక రూపాయి కూడా అన్యాయంగా చేశారని చెప్పేసి నిరూపిస్తే మేము నిజంగా పార్టీకి దేనికైనా సరే ఏం చేయాలన్నా సరే మేము సిద్ధంగా ఉంటాము. దాన్ని.